హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను anchor and singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. మళ్ళీ మనం ఎక్కడ ఉన్నామంటే కాకరవాయి గ్రామంలో ఉన్నాం. కాకరవాయి గ్రామంలో చాలా మంది సింగర్స్ ఉన్నారు కదా, అందులో ఒక ముఖ్యమైన సింగర్ కూడా ఉన్నారు మనకు. ఆ సింగర్ లింగయ్య తన పాటలతోటి మనందరిని అలరించడానికి వచ్చిండు. నమస్కారం లింగయ్య గారు, బాగున్నారా?
నమస్కారం అండి. బాగున్నా.
లింగయ్య గారు, మరి మాకు ఎలాంటి పాటలు అందిస్తున్నారు మీరు?
మీకు మంచి పాటలు జానపద గేయాలు వినిపిస్తాం.
మీ ఊరి నుంచి ఖచ్చితంగా అన్ని మంచి పాటలే వస్తున్నాయి.
అవునా,
సో అందులో ఇంకా ఏమన్నా డిఫరెంట్ గా మీ నుంచి వస్తాయని చూస్తున్నా అంతే.
ఇంకా వస్తాయండి, పర్వాలేదు.
సరే, ఫస్ట్ అక్కడ మొదలు పెట్టండి.
నీలకు పోయేటి ఓ నీలవే నీల నిలుచుండవే గొల్లబామ, నేను నీ కోరకై వస్తిలేమా, నిలుచుండవని నన్ను నేర్పుతో అడిగావు, నీకేమి పని కలిగాను ఓ ఏ కృష్ణ పైన కుదలపరాదో, ఈ మచ్చు చూచుకొని మాలు కుదర పెడతా, మచ్చు చూచుకొని కుదర పెడతా, మచ్చు చూచుకొని మాలు కుదర పెడతా, మచ్చన్న చూపవే బామ, ఇంత మరుగెందుకే ముద్దులేమా, చిన్న పిల్లను నేను సిగ్గులు తీయకు, చిన్న పిల్లను నేను తీయకు, చిన్న పిల్లను నేను సిగ్గులు తీయకు, రాజ్యాల చేసేదా ఓ ఈ కృష్ణరావు చాలా చేసేదా ఓ ఈ ఏయ్ పెళ్లి చేసుకున్న పెనిమిటి వల్ల, పెళ్లి చేసుకున్న పెనిమిటి, పెళ్లి చేసుకున్న పెనిమిటి వల్ల పేరన్న పెట్టలేదు, ఈ కృష్ణదారన్న చూపలేదు, ఈ ఈ దగ్గరికి పిలిచావు కాటల్ల గురికావు, దగ్గరికి పిలిచావు కాటల్ల గురి, దగ్గరికి పిలిచావు కాటల్ల గురికావు, పెద్దంగా దద్దెక్కెను ఈ కృష్ణ పెదబాబ గెరికాయను, ఈ కొబ్బెర బెల్లమని కొరికి తిని చంప, కొబ్బెర బెల్లమని కొబ్బెర బెల్లమని కొరికి తిని చంప, కోపం ఎందుకే గొల్లబా మా, ఇంత తాపం ఎందుకే ముద్దులే మా, ఎందుకే గొల్లబా మా, ఇంత తాపం ఎందుకే ముద్దులే మా, నీలకు పోయ్యటి ఓ నీలవే నీల, నీలకు పోయ్యటి లవే నీల, నీలకు పోయ్యటి నీలకు పోయ్యటి ఓ నీలవే నీల, నిలుచుండవే గొల్లబామ, నిలదాలవే ముద్దులే మా, మచ్చు చూసుకొని మాలు కుదర పెడతా, మచ్చు చూసుకొని పెడతా, మచ్చు చూసుకొని మాలు కుదర పెడతా, మచ్చన్న చూపవే బామ, ఇంత మరుగెందుకే ముద్దులేమా.
అయిపోయిందా? బాగా పాడుతున్నారు తాళాలు వేసుకుంటా. ఆ మరి తాళాలు వేసుకుంటా ఎట్లా పాడుతున్నారు మీరు? ఏమన్నా మరి ఏం నేర్చుకున్నారు?
మేము ఆయన పాటలు నేర్చుకున్నాం,
ఉమ్ పాటలు తాళాలు నేర్చుకున్నారా?
ఒక తాళం మీద అన్ని నేర్చుకున్నాం,
ఏమేమి నేర్చుకున్నారు చెప్పండి.
వ్యవసాయం నేర్చుకున్నాం, పాటలు నేర్చుకున్నాం, భజనలు చేసినాం, అన్ని నేర్చుకున్నాం అండి.
ఉమ్ కోలాటం గిట్ల వస్తాయా?
ఆ కోలాటం వేసినాం, డ్రామా వేసినాం, అన్ని వేసినాం అండి.
ఆ భాగవతం గిట్లా.
భాగవతం వేసినాం.
మరి భాగవతం పాట ఒకటి పాడరారి.
భాగవతమా?
భాగవతం పాట ఒకటి పాడండి.
ధర్మరాజ మీరు వల్కిన పనులన్నీ కొరతలేక ధర్మరాజ మీరు వల్కిన నిర్మలాత్మ మీరలాగ్య నిరయించిరేంచిరేంది ధర్మరాజ మీరు వల్కిన పనులన్నీ కొరతలేక ధర్మరాజ మీరు వల్కిన మీరు పలికినంత లోపట వచ్చుతున్ను వారు భటులు మీరు పలికినంత లోపల వచ్చుచుండ్రు వారు భటులు మీరు పలికినంత లోపల. స్వామి మహాధర్మరాజా, మీరు పలికినంత అది అదిగో భటు భటులు వస్తున్నారు. అంతలోన వెలను భటులు వారు వచ్చిరీరు విటుల మీరు పలికినంత లోపల వచ్చుతున్న వారు భటులు మీరు పలికినంత లోపల.
బాగున్నది. ఎప్పటి నుంచి చెప్తుండే భాగవతం కథలు?
మేము అండి మేము అంటే ముప్పై సంవత్సరాల కాంచి పద్మశాలిలతోటి వాళ్ళు మా అక్కడ ఏరే సింగర్ వాళ్ళు ఉన్న వాళ్ళతో వాళ్ళతో డ్రామాలకు అట్లా ప్రోగ్రామ్స్లకు అట్లా మంచిర్యాల, తెనాలి, విజయవాడ అక్కడికి అక్కడికి కూడా వెళ్ళాం.
ఉమ్. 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 అమ్మా మొత్తం ఆంధ్రానే.
అందరూ వీరందరూ వెళ్ళాం.
ఉహుం. మరి ఎక్కడ నేర్చుకున్నారు ఈ భాగవతం ఇట్లా?
ఇక్కడ లక్ష్మీకాంతం గారు నేర్పేది.
ఉహుం.
మా గురువు గారు ఉండే నాగరాజు గారు, లక్ష్మీకాంతం గారు, వీరందరూ మా గురువు గారు నేర్పేది.
ఓకే. ఉహుం.
పగటీలు చేను చేనుకి దగ్గరికి వెళ్ళి నైట్ వచ్చి నేర్చుకునేది.
ఉమ్. అబ్బా ఎంత ఇంట్రెస్ట్.
ఆ మరి మరక దున్ని మంచిగా కష్టపడి ఇగో ఈ టయానికి వచ్చి నేర్చుకునేది.
ఉమ్. కాకరవాయి ఊరే కళాకారులకు పుట్టినిల్లు అయిపోయింది.
<laughs> ఆ
అట్లా తయారయ్యారు భజనలు, కోలాటు, భాగవతం.
అవును
ఆ మంచిగా మహిళలు కూడా ఎంత బాగా పాడుతున్నారు అన్ని భజన పాటలు, భక్తి పాటలు
అవును. ఇక్కడ బ్రాహ్మణ్స్ అందరూ పద్మశాలీలు అందరూ ఎవరైనా మంచి హోటల్ బ్రాహ్మణులైనా ఎవరైనా మంచి మంచి కళాకారులు ఉంటారండి.
చాలా మంది.
ఆ అందరూ ఉన్నారు. ఉండటానే మంచిగా నడుస్తుంది.
జానపద పాటలు ఏమైనా నేర్చుకున్నారా మరి?
ఆ నేర్చుకున్నామండి.
ఒకటి పాడండి.
పూల సంద మామయ్య ఓ నెల బాలుడా, పూల సంద మామయ్య ఓ నెల బాలు, సంద మామయ్యలో చక్కని రంగారామయ్యలో ఇంటి ముంగడ చింత ఇర్రిగుచుండగా, ఇంటి ముంగడ చింత ఇర్రిగుచుండగా పగవారి చింతకు భవిష్యత్తు నాదా సందా మామయ్యలో చక్కని రంగారామయ్యలో ఇంటి ముంగడ చింత ఇర్రిగుచుండగా, ఇంటి ముంగడ చింత ఇగుచుండగా పగవారి చింతకు భవిష్యత్తు నాదా సందా మామయ్యలో చక్కని రంగారామయ్యలో బుద్ధి పుట్టిందాని బూరలుండుకుంటే, బుద్ధి పుట్టిందాని వండుకుంటే, బుద్ధి పుట్టిందాని బూరలుండుకుంటే సగము బూరలు పోయి సౌతిలు చేరే సందామామయ్యలో చక్కని రంగారామయ్యలో చందామామయ్యలో చక్కని రంగాదామయ్యలో. కోటలో దానిల్లు పేటలో మా ఇల్లు, కోటలో దానిల్లు పేటలో మా కోట వంచి పేట కట్లను వచ్చే చందామామయ్యలో చక్కని రంగాదామయ్యలో. కోరి కోరి నేను కోడిని కోసుకుంటే, కోరి కోరి నేను కోడిని కోసు కోరి కోరి నేను కోడిని కోసుకుంటే సగం మాసం పోయి సౌతిల్లు చేరే చందామామయ్యలో చక్కని రంగాదామయ్యలో. కోటలో దానిల్లు పేటలో మా ఇల్లు, కోటలో దానిల్లు పేటలో మా ఇల్లు, కోటలో దానిల్లు పేటలో మా ఇల్లు, కోట వంచి పేటకెక్కరు వాయే అందా మామయ్యలో చక్కని రంగారామయ్యలో. ఉరసంద మామయ్య ఓ నేల బాలుడ, ఉరసంద మామయ్య బాలుడ, ఉరసంద మామయ్య ఓ నేల బాలుడ సందా మామయ్యలో చక్కని రంగారామయ్యలో.
ఏం చక్కని పాటలు పాడుతున్నారు. మీరు ఎక్కడ నేర్చుకున్నారు మరి ఈ పాట?
మాకు మా మల్లయ్య అని మేనమ్మ ఉండే ఒక ఆయన ఉన్నాడు ఇప్పటికి, కానీ ఆయన కోలాటం వేసేది, ఆ కోలాటం పాడేది.
ఉమ్. ఉహుం. కోలాటం పాటలు ఇవి. మొత్తానికైతే మంచి మంచి గమ్మత్ పాటలు పాడుతున్నారు. ఏమో జోష్ మీద పాడుతున్నారు నిజంగా మీరు. మీరు వయసు అయిపోయిందాక అన్నట్టు కూడా ఉండ అలిపిరి రాకుండా ఎంత బాగా పాడుతున్నారు అంటే హుషారుగా పాడుతున్నారు పాటలు.
అవును, మనకు పాటలు అంటే చూడండి డ్రామాలంటే ప్రాణం, వీళ్ళందరికీ కూడా ఎరికే.
ప్రాణం. ఉమ్. ఏం చేస్తారు మీరు మామూలుగా?
మే మేము అండి వ్యవసాయం చేస్తాం.
ఉమ్. ఉమ్.
ఇక ఇద్దరు పిల్లలు, ఇక పిల్లలు అయినాక పిల్లలు హైదరాబాద్ ఉంటే అమ్మాయి కాడికి ఓ రెండు సంవత్సరాలు అక్కడ ఉండి వచ్చినాం. మళ్ళీ ఇక్కడ ఇంటి దగ్గర ఉండి ఇప్పుడు ఈ సంవత్సరం వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తారు.
ఇది వరకు ఆ జువాలు మళ్ళీ వేసిన, గొర్రెల గొర్రెల మళ్ళీ వేసిన అన్నీ చేసిన.
ఉహుం. ఓకే. మళ్ళీ
ఇక ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటున్నాం. ఇక ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ వ్యవసాయం, పత్తి తోట పెట్టిన, పొలం పెట్టిన.
ఉమ్. మళ్ళీ ఒక పాట పాడరు.
రవణ రివన రవధూలి రమణ రాత్రిక కాలగంటినో ఈ రమణ ఏమి కాలగన్నా వెయ్య మండవదారి, ఏమి కాలగన్నా రది మండవదారి, ఏమి కాలగన్నా మొక్కుకున్న నక్కు పొగు నక్కు నాలుగు ఎక్కలాయ, మొక్కుకున్న నక్కు పొగు నక్కు నాలుగు ఎక్కలాయ. రమణ రివణ రవధూలి రమణ రాత్రిక కాలగంటినో రమణ నడింట గరడ తమ్ము నడుము విరగ కాలగంటి, నడింట గరడ తమ్ము నడుము విరగ కాలగంటి, కాలగంటి కాలగంటి రాత్రిక కాలగంటి ఎంత చెట్టు కాలగంటినో రమణ ఏమి కాలగన్నావే ఎలది మండవదారి, ఏమి కాలగన్నావే ఎలది మండవదారి, ఏమి కాలగన్నావే ఎలది మండవదారి, ఆలకించి నాకు తెలుపవే మండవదారి. రమణ రివన రవధూలి రమణ రాత్రి కాలగంటినో రమణ రమణ రివన రవధూలి రమణ రాత్రిక కాలగంటినో రమణ.
ఎర్రగొల్ల చిన్నది ఏమి లాగున్నది, ఎర్రగొల్ల చిన్నది ఏమి లాగున్నది, ఎండలమ్మ నిద్దునా దానివో నిద్దునా, ఎండలమ్మ నిద్దునా అనుభో నిద్దునా, ఎవ్వర గొల్లది ఒకల మారి చిన్నది, ఎవ్వర గొల్లది మారి చిన్నది, పాపనాటి గొల్లది పాలమ్ముతున్నది, పాపనాటి గొల్లది పాలమ్ముతున్నది, పాలమ్మ నిద్దునా దానివో నిద్దునా, పాలమ్మ నిద్దునా, ఎవ్వర గొల్లది ఒకల మారి చిన్నది, సదరగొల్ల చిన్నది సల్లలమ్ముతున్నది, సదరగొల్ల చిన్నది సల్లలమ్ముతున్నది, ఒవ్వర గొల్లది ఒకల మారి చిన్నది, ఒవ్వర గొల్లది ఒకల మారి చిన్నది.
మొత్తం మీ మీ ఊరలో అయితే మొత్తం గొల్లలను అయితే వదిలిపెట్టట్లేదు, కృష్ణుడు వదిలిపెట్టలేరు, గొల్లలను వదిలిపెట్టలేరు. అందరు అందరు పాటలు ఖచ్చితంగా గొల్లల మీద వాడుతూనే ఉన్నారు.
గొల్లవరి వాడలకు కృష్ణమూర్తి నీవే పనికొచ్చినావు సిన్ని మాధవా, గొల్లవరి వాడలకు కృష్ణమూర్తి నువ్వు ఏం పనికొచ్చినావు సిన్ని మాధవా, పాల్గొన వచ్చినాను గొల్లబామ, పాల్గొన వచ్చినాను గొల్లబామ, పాల్గొన వచ్చినాను గొల్లబామ, మంచి పాలు పోసి నన్ను మంపు మళ్ళీ కాదరి, పాల్గొన వచ్చినాను గొల్లబామ, మంచి పాలు పోసి నన్ను మంపు మళ్ళీ కాదరి. కొత్త కొడల్లయ్య కృష్ణమూర్తి, కొత్త కొడల్లయ్య కృష్ణమూర్తి, కొత్త కొడల్లయ్య కృష్ణమూర్తి, కొత్త కొడల్లయ్య కృష్ణమూర్తి, మా ఎత్తగారి నగవయ్య చిన్ని మాధవా, కొత్త కొడల్లయ్య కృష్ణమూర్తి మా ఎత్తగారి నగవయ్య చిన్న మాధవా. కొత్త కొడాలు అయితే గొల్లబామ, కొత్త కొడాలు అయితే గొల్లబామ, కొత్త కొడాలు గొల్లబామ, నీకు ఉల్లి మళ్ళీ చీరలు ఇదిగో మళ్ళీ కాదరి, కొత్త కొడాలు అయితే గొల్లబామ, నీకు ఉల్లి మళ్ళీ చీరలు ఇదిగో మళ్ళీ కాదరి. గొల్లవరి వాడలేకు కృష్ణమూర్తి అని పనికొచ్చినావు చిన్ని మాధవా, పాల్గొన వచ్చినాను గొల్లబామ, మంచి పాలు పోసి నన్ను మబ్బు మళ్ళీ కాదరి. కొడాలనయ్య కృష్ణమూర్తి మా ఎత్తగాని నడగబోయే చిన్న మాధవా, కొత్త అయితే గొల్లబామ, నీకు ఉల్లి మళ్ళీ చీరలు ఇదిగో మళ్ళీ కాదరి.
సూపర్ వాడుతున్నారు. భాగవతం చేసిన కదా, భాగవతం మధ్యలో పాటలు పాడేటప్పుడు భాగవతాన్ని కదా మధ్యలో జోకర్లు పాడతారు పాటలు.
అవి భాగవతాలు వస్తాయి.
ఉమ్.
నందారే నారి ముద్దుల గుమ్మక్క సరి సరి, నందారే నారి ముద్దుల గుమ్మక్క సరి సరి, మారుకొండ పిట్రోలు మా వాత వినండి, మారుకొండ పిట్రోలు మా వాత వినండి, నల్లగొండ పట్టము నుంచి బయలుదేరిండు, నల్లగొండ పట్టము నుంచి మారుకొండ పెట్రోలు మా వాత వినండి, మారుకొండ పెట్రోలు మా నల్లగొండ పట్టము నుంచి బయలుదేరిండు, అల్లి కేదారుండారి బయలుదేరిండు, నల్లగొండ పట్టము నుంచి, నల్లగొండ పట్టణం నుంచి అల్లి కేదారు బయలుదేరిండు.
అంటే అల్లికారంటే ఉమ్
ఆశగాడు అంటే వారు మీరు నాటకం వేస్తారు, ఇక్కడ ఎవరయ్యా మీరు పెద్ద మనిషి ఎవరు, సర్పంచ్ ఎవరు, మీ ఇలాగ ఎవరు, మీ ఊరేంది, మీ పద్ధతి ఏంది, మీ లెక్క ఏంది, మీరు ఎవరు, మీరు ఎవరి గురించి చేస్తారు, మీ పర్మిషన్ ఎక్కడిది మీకు ఇక్కడ అని అడిగేటోడు.
ఉమ్ ఉమ్ ఆయననే మంత్రి.
మంత్రి మంత్రి ఉమ్, అది మీరు అన్నది భాగవతాల ముందుగా వచ్చేది.
ఉహుం.